హలో! నమస్తే. అందరు బాగున్నారా? సో, ఈ వ్లాగ్‌లో మీరు ఎప్పటినుంచో అడిగే ఒక క్వెషన్‌కి ఆన్సర్ దొరకబోతోంది. అండ్ దానికంటే ముందు మనకి ఇండ్లంతా క్లాజెట్ అయితే పాత ఇంటికంటే ఎక్కువ పెద్దగా లేదు. చాలా చిన్నగా ఉంటుంది closet, to be honest. So, వాటిలో మనకేమో బట్టలేమో ఎక్కువ. అందుకే అవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి ప్లేస్ ఇంట్లో సరిపోదు అని చెప్పేసి నేను కొన్ని ఆర్గనైజర్స్ అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. ఈ ఇంట్లో మోస్ట్ మెస్సియెస్ట్ రూమ్ ఏదైనా ఉంది అంటే అది ప్రస్తుతానికి మా బెడ్‌రూమే అనమాట. ఇప్పుడు కాదులెండి. ఇప్పుడంతా సర్దేశాం కాబట్టి నీట్‌గా ఉంది. బట్ ఈ బెడ్‌రూమ్ ఏంటంటే మనకి కార్డ్‌బోర్డ్ బాక్స్‌లలో వాళ్ళు సర్దేటప్పుడు ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు కార్డ్‌బోర్డ్ బాక్స్‌లలో తీసుకొచ్చి పెట్టేశారు. ఇంకా ప్లేస్ ఎక్కడ పెట్టాలో అర్థం కాక చాలా చాలా ఎన్ని రోజులు నాకు కొంచెం పీస్ లేదు. ఎలా సర్దాలి ఏంటి అని చెప్పేసి ఫైనల్లీ నేనైతే ఈ ఆర్గనైజర్స్ తెప్పించుకున్నాను. బాగా ఆలోచించి వచ్చేసి 6 వస్తాయన్నమాట పెద్ద సైజువి. ఇంక ఇందులో పెట్టేద్దాం. మనం వాడని శారీస్, ఆల్రెడీ వాడేసిన శారీస్ ఇవన్నీ ఉంటాయి కదా! అందులో పెడితే మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా రీయూజ్ చేసేటప్పుడు తీయొచ్చు అని చెప్పేసి. అంతవరకు ఇంకా అవి నా కళ్ళ ముందర ఉంటాయి. లేకపోతే వాడను, అలానే డర్టీ డర్టీగా అయిపోతుంది ప్లేస్ మొత్తం. అందుకే ఇంకా నేను ఇవి తెప్పించి నేను మా ఆయన ఇద్దరం కలిసి కూర్చొని ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఆ బట్టలన్నీ తీసి ఇంకా I mean ఆ స్టోరేజ్ బాక్స్‌లన్నీ బ్యాగ్స్ అన్నీ తీసేసి కింద పెట్టేసామన్నమాట, అవసరం లేనివన్నీ కూడా. ఇప్పుడు చాలా స్పేస్ వచ్చింది. బట్ అన్‌ఫార్చునేట్‌లీ నేను లాస్ట్ అంత అవుట్‌కమ్ ఎలా వచ్చింది, స్పేస్ ఎంత సేవ్ అయింది అనేది మాత్రం రికార్డ్ చేయలేదు. సారీ. అది నేను నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను. ఇకపోతే నేను మంత్లీ వన్స్ డెఫినెట్‌లీ ఈ లడ్డూలు అయితే చేస్తానండి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ లడ్డూస్ ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాను. ఈసారి డేట్స్‌తో చేస్తున్నాను. ఇది పిల్లలిద్దరి కోసం స్పెషల్‌గా చేస్తాను. ఎవ్రీ మంత్ కంపల్సరీగా ఉంటాయి. ఎస్పెషల్లీ గర్ల్ బేబీస్ ఉంటే ఇవి మంత్లీ వన్స్ ఇవ్వడం చాలా మంచిది వాళ్ళ హెల్త్‌కి. ప్రతిసారి నేను బెల్లంతో చేస్తాను. ఈసారి మాత్రం డేట్స్ యాడ్ చేస్తున్నాను, బెల్లం స్కిప్ చేసి. అండ్ ఈసారి ఆల్మండ్స్, వాల్నట్స్ యాడ్ చేస్తున్నాను. అన్నీ జస్ట్ ఒక హాఫ్ హాఫ్ కప్పు, హాఫ్ కప్పే అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. అండ్ నువ్వులు అంటే ఎవ్రీ మంత్ నువ్వులు ఉండేలాగా చూసుకుంటాను. నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. అండ్ నేను రెగ్యులర్‌గా నువ్వులు యూజ్ చేయను. జస్ట్ ఇలా లడ్డూస్ చేసినప్పుడే నువ్వులు మంత్లీ వన్స్ యూజ్ చేస్తాను. నువ్వుల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అండ్ మెయిన్‌గా ఎదిగే పిల్లలకి మాత్రం ఇది బోన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. జస్ట్ అన్ని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను 1 to 2 minutes. And almonds అవి డ్రై చేసేటప్పుడు మాత్రము, I mean roast చేసేటప్పుడు మాత్రం ఒక స్పూన్ నెయ్యి వేశాను. అది కూడా ఆప్షనలే అండి, డ్రైగా చేసినా కూడా అవుతుంది. బట్ స్టిల్ నేను ఎందుకో 1 స్పూన్ యాడ్ చేద్దాం అనుకున్నాను. నేను లాస్ట్ టైం ఇలానే ఒక వీడియో పెడితే అడిగారనమాట, పిల్లలకి మెయిన్గా గర్ల్స్కి ఏ ఫుడ్ పెట్టాలి, ఇలాంటి వీడియో చేయండి Manasa గారు అని చెప్పి. నేను అందుకే ఏం చేసినా చేయకపోయినా మంత్లీ వన్స్ ఇది డెఫినెట్లీ చేస్తా కాబట్టి నేను ప్రతిసారి మీకు కూడా చూపిస్తున్నాను. అండ్ డైట్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచి, ఏమంటారు, మంచి ఫుడ్ అండి. వాళ్ళకి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ అవన్నీ కూడా దొరుకుతాయి. ఎందుకంటే మనం దీంట్లో బోల్డన్ని సీడ్స్ యాడ్ చేస్తున్నాము. సీడ్స్ వచ్చేసి నేను ఈరోజు sunflower seeds, pumpkin seeds, almonds, walnuts, sesame seeds.
ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. వీటికి నేను డేట్స్తో మిక్సీ చేసి చేస్తానన్నమాట. ఫస్ట్ ఇవన్నీ డ్రై రోస్ట్ చేసిన తర్వాత మిక్సీకి పట్టేసుకోవాలి. బాగా స్మూత్ పౌడర్ లాగా ఉండాలన్నమాట. మీకు కావాలి అనుకుంటే కోర్స్ పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ తీసుకోనండి, ఎందుకంటే మళ్ళీ పిల్లలకి త్వరగా బోర్ వచ్చేస్తుంది. అందుకే జస్ట్ ఒక హాఫ్ కప్ హాఫ్ కప్ అన్నీ తీసుకుంటే అవే ఒక 10-15 లడ్డూస్ దాకా అవుతాయి. ఈసారి కొంచెం భయం భయంగానే చేశాను, ఎందుకంటే బెల్లం బదులు డేట్స్ యాడ్ చేస్తున్నాను కదా, తింటారో తినరో, నచ్చుతాయో నచ్చదో అనే భయంతోనే. బట్ స్టిల్ పిల్లలకైతే చాలా నచ్చింది. అభికైతే ఇంకా ఆ లడ్డు కంటే ఈ లడ్డుని చాలా నచ్చిందంట. నెక్స్ట్ టైం ఇంకొక లడ్డు ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటున్నాను, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను, నెక్స్ట్ మంత్ చూపిస్తాను అది. Dates and dry fruits separate సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే సరిగా గ్రైండ్ అవ్వదన్నమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ రకంగా వస్తుంది డేట్స్. నేను మొజడాల్ డేట్స్ అని ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఒక 10-15 దాకా తీసుకున్నాను. బాగా తీయగా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి అవి. నేను రోజు 2 తీసుకుంటాను ఓట్స్లోకి అలాగా. ఈ ఇందులోకి కూడా ఒక 10 to 15 మన స్వీట్నెస్కి తగినట్టు యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా మనం మిక్స్ చేసేసుకొని లడ్డూలాగా చేసుకోవడం. లడ్డూలు కూడా చాలా ఈజీగా అయిపోతాయి. ఇన్ కేస్ మీకు I mean డేట్స్లో మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి అయిపోతాయి. ఇన్ కేస్ అవ్వలేదు అంటే మీరు కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని చేయొచ్చండి. రౌండ్గా బాగా ఈజీగా అయిపోతుంది. షేప్స్ కూడా చాలా నీట్గా వస్తాయి. రోజుకొకటి ఇస్తాను నేను పిల్లలు ఇద్దరికి. అండ్ ఇవి చేసినప్పుడు నాకు స్నాక్స్ గురించి ఎక్కువ, స్కూల్కి పెట్టించే స్నాక్స్ గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉండదు. ఇవే బాక్స్లో ఒక 4 డేస్ పెట్టి పంపించినా కూడా తినేస్తారనమాట. అలాగని రోజు ఇదే కాదులేండి, అట్లీస్ట్ ఈవినింగ్ స్నాక్స్కి ఇది తీసుకుంటారు. మార్నింగ్ స్నాక్స్కి ఫ్రూట్స్ అలా పెట్టిస్తాను. నాకైతే కొంచెం భయం వేసిందని చెప్పాను కదా, ఫస్ట్ మా ఆయన మీదనే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను, ఎలా ఉందో చెప్తారు అని చెప్పి. తనకు కూడా ఆ లడ్డు కంటే ఇదే బాగా నచ్చిందంట. బట్ ఫ్రాంక్లీ నా ఒపీనియన్ ఏంటి అంటే నాకేమో బెల్లంతో చేసిన లడ్డూసే బాగా నచ్చాయి. సో ఇవి మనం లడ్డూలు చేసిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 10 to 15 లడ్డూసే అవుతాయి కాబట్టి మ్యాక్స్ 3 to 4 days are 5 డేస్లో 1 వీక్ లోపల అయిపు చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి పెట్టండి, గర్ల్స్ ఉంటే కూడా వాళ్ళకు కూడా ఇస్తూ ఉండండి, ఎస్పెషల్లీ టీనేజ్ గర్ల్స్కి. అండ్ నేనేమో ప్రజెంట్ క్యాలరీ డెఫిషిట్ డైట్లో ఉన్నాను, ఎందుకంటే నా వెయిట్ స్టక్ అయిందనమాట చాలా డేస్ నుంచి ఒక చోటనే. అందుకే కొంచెం క్యాలరీస్ కౌంట్ చేసుకుంటూ తింటున్నాను, సో that move అవుతుందని. అండ్ డెఫినెట్లీ నేను చేంజ్ కూడా చూస్తున్నాను ఇప్పుడు. అండ్ ఇక్కడ ఏంటంటే పిల్లలిద్దరికీ హెయిర్ కట్ చేస్తున్నాను. ఎస్, పండుగ కూడా హెయిర్ కట్ చేస్తున్నాను. మొన్ననే చేయించాను, కానీ పండుగ చాలా పెరిగింది, చాలా త్వరగా పెరిగింది. తను అస్సలు స్కూల్కి వెళ్ళే టైంకి మెయింటైన్ చేసుకోలేకపోతుంది. దీనికి తోడు మళ్ళీ డాండ్రఫ్, డ్రై స్కాల్ప్ రావడము, దానివల్ల కొంచెం సఫర్ అవుతుందన్నమాట. ఈ స్కూల్ నుంచి వచ్చేసరికి బాగా టైర్డ్ అయిపోతుంది ఆ జుట్టుతో కూడా సగం. మన 90s kids లాగా మంచిగా ఆయిల్ పెట్టి జడేసి పంపిద్దామంటే అలా ఒప్పుకోరు. రోజు ఇలా వదిలేసుకొని వెళ్ళాలి, లేకపోతే హాఫ్ అప్ హాఫ్ డౌన్ వేసి పంపి ఇలా అడుగుతూ ఉంటుందన్నమాట. జుట్టును వదిలేసి చూస్తుంటేనే నాకు బాధ అవుతూ ఉంటుంది.
అందుకే ఇలా కాదు, ఎలాగో మెయింటైన్ చేసుకోవడం రావట్లేదు కదా, వచ్చినప్పుడు పెంచుకో అని చెప్పి కట్ చేయిస్తున్నాను. అండ్ అభికేమో ఇలా కట్ చేయించాను, ఒక స్పార్క్లింగ్ లైట్నింగ్ అలా ఒకటి పెట్టించాను. అండ్ పండుకేమో చూడండి ఎంత హెయిర్ కట్ అయిందో. బట్ పండుగ చాలా త్వరగా పెరుగుతుంది. కట్ చేసేటప్పుడు కొంచెం బాధపడింది, కానీ కట్ చేయడానికి ఎగ్జైటెడ్గానే ఉంది, కానీ చేసేటప్పుడు కొంచెం బాధపడింది. బట్ స్టిల్ తనకి తన హెయిర్ స్టైల్ బాగా నచ్చింది, చాలా క్యూట్గా ఉంది. నాకు సేమ్ ఒక పెద్ద పండు నుంచి, అంటే ఒక టీనేజ్ గర్ల్ నుంచి మళ్ళీ చిన్న పిల్లలాగా అయిపోయింది పండు అయితే. ఎంత క్యూట్గా అనిపించిందో. నేను last end result as usual video తీయడం మర్చిపోయాను ఏంటో, బట్ నేను పిక్చర్స్ యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇంటికి వచ్చి అమ్మతో మాట్లాడడం స్టార్ట్ చేశాను. అండ్ మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న క్వశ్చన్కి ఆన్సర్. కట్టు తీసేసినావే?
తీసేస్తే.
ఎందుకు? స్టైల్గా ఉండడానికా?
ఏ స్టైల్ పెడదామని.
Wow, India వస్తున్నాము.
ఎప్పుడు నానా?
జూన్ జూలైయా?
జూలై 10.
జూలై 10.
రండి తల్లి, మొహం వాసిపోయినట్టుంది. తల్లి.
ఫిక్స్ అయింది బావకి.
రండి కానీలే.
బావ కూడా ఆఫీస్లో హాలిడేస్ ఇచ్చారు, వస్తున్నాం ఇంకా.
రండి రండి తల్లి.
6 వారాలు ఉంటాం.
అంతేనా?
4 వారాలా? 5 వారాలా? 5 వారాలంట. కామెంట్స్లో రోజుకు ఒక్కరైనా అడుగుతారు. ఒకవేళ మీరు అడగకపోయినా మా ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ప్రతిసారి ఇదే క్వశ్చన్ డెఫినెట్లీ ఉంటుంది, ఎప్పుడు వస్తారు అని.
అమ్మా పడుకున్నావా?
లేదప్పా, ఈ వేళకి ఏం పడుకుంటావే?
ఏం చేస్తున్నారు?
ఒకటి అడ్డం పడుకో అన్నా, ఒకటి అడ్డం పడుకో అన్నా ఒకటి అంతే. ఇప్పుడు దాకా పని చేసుకుంటే పని అయింది, ఇప్పుడు అడ్డం పడుకున్నాపా.
అవునా?
పొద్దున్నే వీళ్ళు కార్యక్రమానికి పోవాలా వీళ్ళు వేరే ఊరికి, అన్ని రెడీగా పెట్టి ఇప్పుడు అడ్డం పడుతుంది ఒకటి అట్లా.
అవునులే. సరే సరే సరే, కానీ
ఉన్నారాపా? చెప్పినానా?
India వస్తున్నామ్మా.
ఇండియాకి వస్తున్నారా? ఎప్పుడు వస్తున్నారు?
జూలై 10.
జూన్ జూలై 10. ఆహా, ఏమంత లేట్ పెట్టుకున్నా?
పిల్లల స్కూల్ లేదా జూన్ ఎండ్ వరకు.
అవునా? అట్లనా? ఏమున్నట్టుండి కదా?
ఏం హాలిడేస్ చెప్పినారు.
అయిపోయిందా ప్రాజెక్ట్ వర్క్? ప్రాజెక్ట్ వర్క్ అయిపోయిందా?
హాలిడేస్ ఇప్పించుకున్నా, తీసుకున్నా 4 వారాలు. ఆగస్ట్ 11 రిటర్న్ మళ్ళీ.
ఆగస్ట్ 11 రిటర్నా? ఓకే ఓకే ఓకే, సరే సరే.
4 వారాలు వస్తా.
అవునాపా? సరే సరే నాన్న, ఓకే సరే. అయితే కన్ఫామ్ అయిందా అయితే?
అయిందమ్మా, అందుకే చెప్తాను.
అయిందా? అవునా, కన్ఫామ్ అయిందా? ఓకే ఓకే రాజా, అదే కన్ఫర్మ్ అయిందా లేదా అని ముందు పక్కా అందుకని. ఓకే ఓకే, సరే రండి.
అదే.
నమస్తే.
మీరు వెళ్ళేటట్టుంటే క్యాన్సిల్ చేసుకోకుండా వెళ్ళేసి రండి.
నువ్వే చెప్పాల్సి వచ్చింది నాకు.
ట్రిప్ మీది బుక్ చేసుకో అంటే నువ్వు నాన్న.
నాన్న లేదు, నేను ఒక్కదాన్నే పా.
సరే, ఇంక చేసుకో అంటే నాన్న కూడా వస్తా అంటున్నా కదా.
నాన్న డ్రాప్ అయినా.
అవునా, సరే సరే అయితే వెళ్ళేస్తా అంటే ఇంక వెళ్ళేసి అయితే.
నాయన డ్రాప్ అయినాడు. ఓకే, నేను ఒకదాన్నే, అందరు పోతున్నారని, చాలా మంది వెళ్తున్నారు, ఒకరికొకరు తోడు ఉంటేనని అందుకోసం.
సరే సరే. అదే ఎందుకంటే వస్తావు మరి 10 రోజులే కదా వస్తావు అంతే.
సరే. అంతేపా.
మరి పోయేసి రాడు.
సరే సరే కానీ, సరే కానీ చూద్దాం.
ఏమో తట్టుకోలేకపోయి చేస్తే ఇంకా. జూలై 10 నాన్న. జూలై 10 వస్తా.
సో యా, జూలై 10th అయితే మేము ఇండియాకి వస్తున్నాము. ప్రతిసారి అయితే యుఎస్లో ఉన్నప్పుడు జూన్లోనే హాలిడేస్ వచ్చేవి. సో మేకంతా హాలిడేస్ వచ్చేవి, జూన్లో అంతా ఇండియాలో ఉండేవాళ్ళం. బట్ ఈసారి అలా కుదరలేదు, ఎందుకంటే ఈసారి స్కూల్ అయిపోయేది జూన్ ఎండ్కి అయిపోతుంది. సో ఇంకా తప్పదు, మళ్ళీ సెప్టెంబర్లో స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అన్ని రోజులు మా ఆయనకి లీవ్స్ ఇవ్వరు. నిజం చెప్పాలి అంటే మేము ఈ టికెట్స్ ఎప్పుడో బుక్ చేసుకున్నాం, కానీ ప్రతి ఇయర్ పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నాము ఫర్ సమ్ అదర్ రీజన్స్. ఎప్పుడైతే ఇండియా నుంచి వచ్చామో ఆ నెక్స్ట్ ఇయరే మేము మళ్ళీ టికెట్స్ బుక్ చేసుకున్నామండి. బట్ మాకు వేరే వేరే రీజన్స్ వల్ల కుదరలేదు. ఉంటాయి కదా, మనం అనుకున్నట్టు అన్నీ జరగవు కదా, అలా కుదరలేదు. బట్ ఈసారి ఆ టికెట్స్ పోస్ట్ పోన్ చేస్తూ పోస్ట్ పోన్ చేస్తూ ఫైనల్లీ బుక్ చేసుకున్నాము.
చెప్పురా. నేనా?
ఎక్కడ్రా, పైన కింద?
పైన పైన.
పాన్పు సీన్ వేసినాడు అయ్యా అప్పుడే రెడీగా.
ఇంకా రాలేదా హర్ని వాళ్ళు?
9:50 పదేం టైం ఏమి?
10కే.
అమ్మ 10కి.
సరే. ఇంకా
ఏం చేస్తున్నారు?
గోవాకు పోయి వచ్చే వాళ్ళు కూడా 10కే పడుకుంటే ఎట్లా బావా?
గోవాలో అయితే వండడం లేకుండా ఏమిటి?
ల్యాండింగ్
ఆ?
అఫీషియల్
ఏ, ఏ, కన్ఫర్మ్ అయితారన్నా నేను మాత్రం వంద
అఫీషియల్ అనౌన్స్ చేసేసి ఇప్పుడే కింద.
చేసినావా? అప్పుడే వెరీ గుడ్, వెరీ గుడ్. అయితే
జూలై 10 వస్తా.
అదే హోప్ మాతో పాటు మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని నేను మీ అందరితో ఈ విషయం షేర్ చేస్తున్నాను.
సరే అయితే.
ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారు అనే క్వశ్చన్కి అయితే ఇప్పుడు బ్రేక్ పడింది. ఫైనల్లీ మేము జూలై 10th వస్తున్నాము. ఈ మధ్యలో చేయాల్సిన పనులు అయితే చాలా ఉన్నాయి. పండుగకి ప్రొవిన్షియల్ ఎగ్జామ్స్ ఉన్నాయి అండ్ అబ్బు స్టడీస్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. సో యా, వీడియో ఇంతవరకు చూసినట్టయితే thank you so much అండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye.